హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చామంతి పనిచేస్తూ ఉండగా ప్రేమ్ని చూసి, అయినా డ్రైవర్ బాబు ఏం ఆలోచిస్తున్నాడు, అంతగా ఎందుకు టెన్షన్ పడుతున్నాడు అనుకుంటూ చామంతి ప్రేమ్ దగ్గరికి వస్తుంది. ఏంటి డ్రైవర్ బాబు, ఏమైంది, ఎందుకు అలా ఉన్నారు? హాస్పిటల్లో ఒకతన్ని చేర్చాను కదా, ఆయన ఆపరేషన్కి డబ్బులు తగ్గాయి, మరి ఇప్పుడు ఎలా డ్రైవర్ బాబు? కానీ అన్నీ కట్టాను, ఒక లక్ష రూపాయలే లేవు, ఇప్పుడు ఏం చేయాలనో అర్థం కావట్లేదు. నా చాతగాని తనానికి ఆ పెద్దాయన ప్రాణం పోతుందేమోనని బాధగా ఉంది చామ్. ఇప్పుడు ఏం చేయాలనో అర్థం కావట్లేదు, అందుకే టెన్షన్ పడిపోతున్నాను. ఓస్ ఇంతేనా డ్రైవర్ బాబు, అంతా నేను చూసుకుంటాను కదా. లక్ష రూపాయలంటున్నావు కదా, నేను తయారు చేస్తానులే. కానీ చామ్, నీ దగ్గర డబ్బులు ఎలా ఉంటాయి, నువ్వు కూడా పనిచేస్తున్నావు కదా. లక్ష రూపాయలంటే పెద్ద అమౌంట్ కదా. అయ్యో డ్రైవర్ బాబు, నువ్వు పెద్దాయన కోసం ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతున్నావు. నా చేతనైనంత వరకు నేను కూడా నీకు సహాయం చేస్తాను. అప్పుడో ఇప్పుడు అమ్మగారు ఇచ్చిన పైసలన్నీ దాచుకున్నాను, అవన్నీ లెక్క చేసి నీకు ఇస్తాను డ్రైవర్ బాబు. నువ్వు ఆ పెద్దాయన కోసం ఇంతలా టెన్షన్ పడుతున్నావు చూడు, ఏదో ఒక రోజు ఆ దేవుడు కూడా నీకు సాయం చేస్తాడు డ్రైవర్ బాబు. నీ మంచితనానికి నీకు మంచి భార్య వస్తుంది. అప్పుడు ప్రేమ్ మనసులో నువ్వే నా భార్యగా రావాలని అనుకుంటున్నాను, ఎందుకంటే నీకు కూడా మంచితనం ఉంది. నేను అన్నీ ఉండి కూడా ఏం చేయలేకపోతున్నాను, కానీ నువ్వు కష్టపడి పనిచేసి డబ్బులు ఇస్తున్నావు, అది నీ గొప్పతనం అని తనలో తాను అనుకుంటుంటే, ఏంటి డ్రైవర్ బాబు ఏం ఆలోచిస్తున్నావు? ఆహా ఏం లేదు చామ్, నువ్వు డబ్బులు ఇస్తా అన్నావు కదా, అదే సంతోషంలో ఉన్నాను. అమ్మో అమ్మగారు మన ఇద్దరం ముచ్చట పెట్టుకున్నామని చూసామంటే మన పని అయిపోతుంది. డ్రైవర్ బాబు ఇక నువ్వు వెళ్ళు, నా పని నేను చూసుకుంటానే, నీకు తర్వాత ఇస్తాలే డబ్బులు. ఇదిలా ఉండగా చంద్రిక ఏడుస్తూ ఉంటే ఇంతలో హర్ష వచ్చి, చంద్రిక ఎందుకు ఏడుస్తున్నావు? మీ అమ్మగారికేమో ఆ హారం కావాలనే ఆశతో మాంగళ్యం తీసింది, కానీ నీకు మాంగళ్యం గొప్పదనుకొని తాళిని తీయద్దు అనుకున్నావు, కానీ మీ అమ్మగారి మాటకు తాళి తీసిచ్చావు. నీ తప్పు ఏం లేదు చంద్రిక, ఎందుకు ఏడుస్తున్నావు, ఊరుకో. ఏదో ఒకరోజు మీ అమ్మగారికి హారం కంటే తాళి బంధం గొప్పదని తెలుస్తుంది. అప్పటికీ అన్నీ తెలిసినా కానీ ఈ హర్ష మీ అమ్మగారితో ఉండదు. ఇది విని చంద్రిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? అవును చంద్రిక, ఇలాంటి వింతలు చూడడం కంటే చంద్రిక మనమిద్దరం ఎక్కడికైనా వెళ్ళిపోదామా? ఇద్దరం హ్యాపీగా ఉందాం. వద్దండి, ప్రేమ్ నేను లేకపోతే ఉండలేడు, అన్నం కూడా తినడు. నా కోసం ప్రతిరోజు ఏడుస్తాడు. నేను ప్రేమ్ చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేనండి. చంద్రిక, ఇక్కడ ఎన్ని కష్టాలు పడడం కంటే వేరే ఒక చోట కాడ తలదాచుకో, అప్పుడప్పుడు నేను వచ్చిపోతాను. వద్దండి, ప్రతిరోజు మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు అదే చాలు. అందరూ నా కళ్ళ ముంగట ఉంటారు, అప్పుడు నేను హ్యాపీగా ఉంటానండి. చంద్రిక, రమాదేవి నీ తాళిబొట్టుని తీసింది కదా, ఇప్పుడు నేను నీ మెడలో తాళిబొట్టు కడతాను. మాంగళ్యం గురించి మీ అమ్మగారి కంటే నీకే ఎక్కువ తెలుసు. పది కాలాల పాటు భర్త చల్లగా ఉండాలని నువ్వనుకుంటావు, కానీ మీ అమ్మగారు భర్తని పక్కన పెట్టి బంగారం గురించి ఆలోచిస్తుంది. అందుకే మీ ఇద్దరి మధ్య తేడా. ఇక వెంటనే హర్ష చంద్రిక మెడలో తాళి కడతాడు. ఇదిలా ఉండగా వంశాచార్యులు రమాదేవితో ఇక రెండవ ఘట్టం పూర్తయింది. ఇక ఆ తర్వాత అమ్మాయికి మంగళ స్నానం చేపించి తీసుకొని రండి. ఇక రమాదేవి ఏమో చామంతి వేసిన పువ్వు గురించి ఆలోచిస్తూ ఉండిపోతుంది. నేను ఇంత బంగారం వేసినా కానీ సరితూగలేదు, కానీ ఒకే ఒక్క పని మనిషి ఆ చామంతి పువ్వుని తీసుకురాగానే ఎలా సరితూగింది? నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఎలా అయితేనేం నాకు హారం కావాలి. ఆ అమ్మాయిని ఇంటి కోడల్ని చేసుకుంటేనే కదా నాకు ఆ హారం దక్కేది. ఈ లోకంలో ఉన్న ఏ వస్తువైనా సరే నాకే సొంతమవుతుంది అని రమాదేవి తనలో తాను అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా చామంతి రోజాతో మాట్లాడుతూ ఉంటే ఇంతలో రమాదేవి చూసి, ఏయ్, నా కోడలితో ఏం మాట్లాడుతున్నావు? అయినా నీకు ఎంత ధైర్యమే, నా కోడలి దగ్గరుండి మాట్లాడతావా? నా కోడలితో మాట్లాడాలంటే దూరంగా ఉండి మాట్లాడాలి, అర్థమైందా? అర్థమైందమ్మగారు. ఇక రోజా నవ్వుతూ, చూసావా ఎలా అందో? అబద్ధాలతో మీ అమ్మగారిని బుట్టలో వేసుకున్నాను. అబద్ధాలే విజయాలైతాయి, నీతి నిజాయితీ ఉండనే ఉండదు. నా మాట విని ఇప్పటికైనా మారు చామంతి. అక్క, అలా మాట్లాడకు. ఏదో ఒకరోజు ధర్మమే గెలుస్తుందని నా అభిప్రాయం. నేను నమ్ముతానక్క. అయితే నీ ఇష్టం. నేను చూడు అబద్ధాలతో మేడలు కట్టకుండా మేడలు సంపాదించాను. కానీ నువ్వు నిజాయితీగా ఉంటూ పని మనిషిగా ఉన్నావు. మన ఇద్దరి మధ్య ఎంత తేడా ఉందో నీకు కూడా అర్థమైంది కదా. అక్క, నువ్వు ముందు చూపు ఆలోచిస్తున్నా, భవిష్యత్తులో ఏం జరుగుతుందో నీకు అర్థం కావట్లేదు. నేను భవిష్యత్తు గురించి ఆలోచించాను కాబట్టి ధర్మం వైపున్నానక్క. ఎప్పుడైనా సరే ధర్మమే గెలుస్తుందక్క.
అవునా, అది చూద్దాంలే. మరి ఏం జరుగుతుంది? చామంతి చెప్పినట్టుగా ధర్మమే గెలుస్తుందా, లేకపోతే రోజా చెప్పినట్టు అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి మేడలు కడుతుందా, అధర్మం గెలుస్తుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.